హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 21 శుక్రవారం సాయంత్రం 5:15 తర్వాత సింహరాశి వారికి జరగబోయేది ఇదే. ఈ ఫిబ్రవరి 21 తారీఖున సింహరాశి వారికి ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. సింహరాశి వారు ఏ రంగంలో ఉన్నా నాయకుడిగా ఉండాలి అనుకుంటారు. మీకు ఈ ఫిబ్రవరి 21 శుక్రవారం రోజు అదృష్టం అనేది పట్టబోతుంది. మీకు మంచి ఆర్థిక పురోగతి సంబంధించిన ఆదాయాల కోసం మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నట్లయితే మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగార్థులకు మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది. వ్యాపారంలో మంచి పురోగతి కూడా లభిస్తుంది. ఆయా రంగంలో అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ సింహరాశి వారికి ఆవేశం ఎక్కువ. ఇతర వ్యక్తులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కలిగి ఉంటారు. కానీ ఈ సింహరాశి వారు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అందరితో ప్రేమగా నడుచుకుంటారు. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి 21 శుక్రవారం రోజు వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు అనేవి వస్తాయి. ఈరోజు కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. ఈరోజు మీరు కోపాన్ని కొంత అధిగమించుకోవడం, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ వైవాహిక జీవితం బాగుంటుంది. మీ పిల్లల నుండి మీరు శుభవార్త అనేది వింటారు. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న కోరిక అనేది ఈ శుక్రవారం రోజు ఖచ్చితంగా నెరవేరుతుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ వ్యాపారం అయినా మొదలు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఫిబ్రవరి 21వ తారీఖు శుక్రవారం రోజున మొదలు పెట్టినట్టు అయితే మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం లేని వారికి కూడా ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని మనం చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా మీరు మంచి పురోగతిని సాధిస్తారు. మీరు భూములు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఫిబ్రవరి 21న మీరు ఊహించని అవకాశం మీకు రాబోతుంది. మీకు ఉద్యోగం లేని వారు స్త్రీ కానీ పురుషులు కానీ ఉద్యోగం వస్తుంది. ఖచ్చితంగా ప్రయత్నం చేసి చూడండి. ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. వీరికి మంచి ఆర్థిక పురోగతి కూడా లభిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి 21 నుండి వారం రోజుల దాకా మీకు అంతా మంచి జరుగుతుంది. ఏ వ్యాపారమైనా ప్రారంభించాలి అనుకుంటే శుక్రవారం మాత్రం కంపల్సరీ ప్రారంభించండి. దానిలో మీరు ఖచ్చితంగా పై చేయి అనేది వస్తుంది. మీ జీవిత భాగం స్వామి పట్ల మంచి ప్రేమానురాగాలు మీరు పొందుతారు. అలాగే ఈ సింహరాశి వారికి అనేక మార్పులు జరుగుతాయి. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది వహించండి. ప్రయాణం చేసే మీరు కొంత సమయాన్ని మీకోసం కేటాయించుకోవడం చాలా మంచిది.